जय जग जय जग जय जॻहि ন্রড… মলাদি favour of kommt. জন্ইরস నమస్కారం ఈరోజు ఈ రోజు మదనపల్లి మదనపల్లి పార్టీ పార్టీ ఆఫీస్ హర్షవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఐదవ బర్త్డే బెట్టి రమణి గారికి డెబ్బై ఐదవ బర్త్డే అట్టాహతంగా చాలా గ్రాండ్ గా ఇంకా చేయడం జరుగుతా ఉంది ఇక్కడ వచ్చిందుక మదనపల్లి ఈ రోజు పండగ వాతావరణం ఎక్కడ చూసిన కేక్ కటింగ్ ను ప్రతి వార్డు ప్రతి పంచాయతీ జిల్లా మండల్ హెడ్ క్వార్టర్స్లో ప్రతి చోట కేసెట్టి కార్యక్రమం చేశారు ఇంత అభిమానం ఆయనకు వచ్చిందంటే దానికి అందులో కారణం ఏమంటే ఆయన ప్రజలకు చేసిందే సేవ దగ్గర దగ్గర యాభై ఆరు యాభై ఐదు సంవత్సరాల నుండి ప్రజాసేవలోనే సేవలోనే ఆయన ఎస్పీ ఎస్పీ యూనివర్సిటీలో చదివేటప్పటి నుండి రాజకీయాల్లో ఉండి రాజకీయాల్లో ఉండి అక్కడి నుండి పొలిటికల్గా ఎదిగి ఎదిగి ఆయన సీనియర్ కాన్సెస్ కండక్ట్ చేసి దాని తర్వాత మళ్ళా కాంగ్రెస్ పార్టీలో పోయి కాంగ్రెస్ పార్టీలో నుండి ఈ రోజు వరకు ఒక్కసారి కూడా ఓటు మీకుండా గా ఎమ్మెల్యేగా ఉంటూ సీనియర్ మోస్ట్ గా మన అసెంబ్లీలో ఉన్నారు కాబట్టి ఆయన ఇంత ఇదిగా వాళ్ళ కానీ ఆయన తమ్ముడు క్వార్కథ్ రెడ్డి గారు కానీ అదేవిధంగా వాళ్ళ కొడుకు మిథున్ రెడ్డి గారు కానీ వాళ్ళ ఫ్యామిలీ పేరు చెప్పినా ఎక్కడ చూసినా ప్రజలు వచ్చిందో వాళ్ళకు చాలా క్రెడిట్ ఇస్తారు వాళ్ళు చాలా వరకు వాళ్ళకి రిసీట్ చేస్తున్నారు దానికి మూల కారణం ఏమంటే వాళ్ళు ప్రజలకు చేసిందే సేవ ఈ రోజు ప్రజలు వచ్చినారు వాళ్ళు ఉంటారంటే వాళ్ళకు వాళ్ళ ఫ్యామిలీ వచ్చి ప్రజల ప్రజల గుండెల్లో ఒక గుడి కట్టుకున్నట్టు వాళ్ళ వాళ్ళ అభిమానంగా వాళ్ళు అందరి హృదయాల్లో కూడి ఎక్కడ చూసినా ప్రజలు వాళ్ళ ఫ్యామిలీ కావాలా అని చెప్తున్నారు అదే విధంగా మొత్తం రాయలసీమలు కూడా పెద్ద ఆయన చెప్తున్నట్టే ఎక్కడ చూసినా పెద్ద ఆయన సపోర్ట్ చేస్తే వాళ్ళు గెలిచేటట్టు ఆ రకంగా ఆయన మెంటప్ చేస్తున్నారు ప్రజలు వచ్చినప్పుడు జీవితాంతం మదనపల్లి కాన్స్టిట్యూషన్ కానీ మదనపల్లి రాజపేట పార్లమెంట్ కానీ ఆయన చేసిన సేవలు వచ్చి జీవితంలో మరవలేదు ప్రజలకు ఆయన ఏ రోజు దగ్గర దగ్గర ఆ రోజు నుండి ఈ రోజు కూడా ప్రతి రోజు పబ్లిక్లో ఉంటారు ఏ సమస్య వచ్చినా నేను నేనున్నాను ఎందుకుంటారు ఎవరికి మెడికల్ ప్రాబ్లం వచ్చినా ఎవరికి సంతోషంలోనూ బాధ కలిగినా నేనున్నాను చెప్పడానికి ఉంటే వ్యక్తి మన బిజినేష్ రామచంద్రాయుడు గారు ఆయన చేసిన ఆ రోజు ఆయన ఆ రకంగా చేసింది ఇదే ఈ రోజు వాళ్ళ ఫ్యామిలీ అంతా ఈ రోజు ఇంత రకంగా స్ప్రెడ్ అయిపోయింది ఇక్కడ కాల్ దాని ఇంట్లో కారణం అనేది కాబట్టి ఇప్పుడు ఎవరు కూడా ఏ నాయకుడు కూడా ఇక్కడ మా అందరూ ఏమంటారంటే ఏ నాయకుడు కూడా ఎదగల్లా ఏ నాయకుడు కూడా ముందుకు పోవాలంటే ఆయనకు వచ్చింద ఒక సింపులుగా తీసుకున్న మార్క్ సింపులుగా తీసుకుని ఆయన అడుగు జాడంలో ఆయన ఏ రకంగా పబ్లిక్ లో ఉండారు ప్రాబ్లమ్స్ తెలుసుకుంటారు మనం కూడా అదే విధంగా పబ్లిక్ లో పోయి పబ్లిక్ ప్రాబ్లమ్స్ తెలుసుకుంటూ నిత్యం పబ్లిక్ లో ఉండి ఎల్లప్పుడు కానీ పబ్లిక్ లో ఉండగలిగిన ఖచ్చితంగా మనం కూడా ఆయన మాత్రం ఎదగొచ్చు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయనకు సింబల్ గా తీసుకుని ప్రతి కార్యకర్త గాని ప్రతి నాయకుడు కానీ అది ఏ రకంగా ఆయన మంచి స్థానాలు ఎదిగినారో పార్టీకి రోజు ఏ రకంగా వెన్నపులుగా ఉన్నారో విధంగా ప్రతి ఒక్కరు ఆ మదనపల్లి కాన్స్ట ప్రజలందరూ ఎదగాలని చెప్పి మనవి చేసుకుంటూ ఆయన వచ్చిందరు మదనపల్లి కాల్స్టెన్సీ వైఎస్ఆర్ పార్టీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు